శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర తొమ్మిదవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయే నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఇప్పుడు పూర్వకంధ కథానుసంధానం. బాబా అనుమతి లేకుండా భక్తులు తమ ప్రదేశాలకు బయలుదేరితే వారు ఎలా ఇబ్బంది పడేవారు? భక్తుల శ్రేయస్సు కొరకు పంచసూనాది పాప నివృత్తికి బాబా తమ నిర్వాణ పర్వంతం భిక్షావృత్తిని అవలంబించడం. ఆ బ్రహ్మ స్థావరాల్లో సాయియే సర్వత్రా వ్యాపించున్నారు. సాయి కరుణతో సకల ప్రాణులలో భగవంతుడున్నాడని అందరి మనసుల్లో నాటేవారు. అందువలన ఈ పావన కథను శ్రద్ధగా శ్రవణం చేయండని నేను శ్రోతలను ప్రార్థిస్తున్నాను. వీనిని వింటే కృతకృత్యులవుతారు. షిరిడి యాత్ర యొక్క విశిష్టత. యాత్రికులు బాబా అనుమతి లేకుండా తిరిగి వెళ్ళిపోతే విఘ్నాలను ఆహ్వానించుకున్నట్లే. అయితే ఒకసారి వారి ఆజ్ఞ అయిన తర్వాత షిరిడీలో ఒక్క క్షణం ఉన్నా విఘ్నాలు తలపైన పడేవి. ఇది అందరికీ అనుభవం. బాబా ఆజ్ఞను మీరి ప్రవర్తించిన వారు దారిలో కష్టాలు పడేవారు. అనేకులను దారిలో దొంగలు దోచుకునేవారు. దానిని వీరు జీవితాంతం గుర్తుంచుకునేవారు. రొట్టె తిని వెళ్ళండని బాబా చెప్పగా ఎవరైనా తినకుండా త్వరపడి బయలుదేరి వెళితే వారికి బండి దొరకక ఉపవాసంతో మాడిపోయేవారు. దీనిని అనేక మంది భక్తులు గ్రహించారు. ఒకసారి తాత్యాకొత్తి పాటిల్ కోపర్గావ్లో ప్రతి వారం జరిగే సంతకు బయలుదేరి మసీదుకొచ్చాడు. టాంగాను బయట నిలిపి బాబా దర్శనం చేసుకుని బాబా అనుమతిని తీసుకునే వంకతో వెళ్ళి వస్తానంటూ బాబా పాదాలకు వందనం చేశాడు. భక్తులు అశ్రద్ధతో బాబా అనుమతి తీసుకోకున్నా బాబాకు సమయాసమయాలు, మంచి చెడు వేళలు తెలుసు. తాత్యా తొందరపాటును చూసి కొంచెం ఆగు అని అన్నారు. బజారుకు మరొకసారి వెళ్ళొచ్చు, ఇప్పుడు ఊరి బయటకు వెళ్ళొద్దని చెప్పారు. కానీ తాత్యా యొక్క మొండి వైఖరిని గమనించి శ్యామాను వెంట పెట్టుకుని వెళ్ళు అని చెప్పారు. కానీ శ్యామ అవసరం ఏముందని తెలిసి బాబా మాటను లెక్క చేయకుండా తాత్యా టాంగాలో కూర్చుని బజారుకు బయలుదేరాడు. రెండు గుర్రాలల్లో ఒకటి చంచలమైంది. మూడు వందల రూపాయల ఖరీదైంది. సావులు విహీర్ వద్ద అదుపు తప్పి వేగంగా పరిగెత్తసాగింది. ఎన్నడూ కొరడా దెబ్బ తిని ఎరగనిది. అతి త్వరగా బజారుకు వెళ్ళగల గుర్రం పడిపోయింది. దాంతో అకస్మాత్తుగా బండి పడిపోయింది. తాత్యాకి నడుం పట్టింది. ఇక ఎక్కడి బజారు, ఎక్కడి సంత? తాత్యాకు సాయిమాత గుర్తుకొచ్చారు. వారి మాట విని ఉంటే ఈ అపాయం తప్పేది కదా. జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం వ్యర్థం. ఇలాగే మరోసారి జరిగింది.
తాత్యా కొల్హార్ గ్రామానికి బయలుదేరాడు. టాంగా సిద్ధం చేసుకుని వచ్చి బాబా పాదాలకు వందనం చేసి ఇక వెళ్ళి వస్తానని చెప్పాడు. బాబా పూర్తి అనుమతి లభించలేదు. అయినా అలాగే బయలుదేరాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వినండి. అసలే అది చాలా వేగంగా వెళ్లే బండి. గుర్రాలు అదుపు లేకుండా దారి తెన్ను మిట్టపల్లాలు చూడకుండా అతివేగంగా పరిగెత్తగా ప్రాణం మీదకొచ్చింది. సాయిబాబా దయతో ఆ అపాయం తొలగింది. టాంగా తుమ్మ చెట్టుకు గుద్దుకొని ఆగిపోయింది. నయం, అక్కడితో వెనకకు మరలాడు. తర్వాత ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఇలాగే ఒక ముంబై ప్రవాసి, ఆంగ్లేయుడైన గొప్ప గృహస్థుడు, మనసులో ఏదో కోరికతో సాయి దర్శనానికి వచ్చాడు. అతడు మాధవరావు పేర నానా చంద్రకర్ వద్ద నుండి సిఫార్సు పత్రాన్ని తెచ్చుకున్నాడు. ఒక గుడారం అడిగి తీసుకుని అందులో సుఖంగా ఉన్నాడు. ఎవరైనా బాబా ఇష్టానికి వ్యతిరేకంగా మసీదు మెట్లెక్కి వెళ్ళి స్వేచ్ఛగా వారి దర్శనం చేసుకుని వస్తామని అనుకోవడం అసంభవాన్ని అందరికీ తెలుసు. ఆంగ్లేయుడు మూడుసార్లు మసీదు మెట్లెక్కాలని ప్రయత్నం చేశాడు, కానీ వ్యర్థమైంది. దాంతో పాపం అతడు నిరుత్సాహపడ్డాడు. మసీదు పైకి వెళ్ళి మోకాళ్లపై వంగి బాబాకు వందనం చేసి వారి చేతిని చుంబించి అక్కడ కూర్చోవాలని అతని మనసులోని కోరిక. కానీ బాబా అతనిని మసీదులో తమ వద్ద కూర్చోడానికి రానివ్వలేదు. అతడి కిందనే సభామండపంలో కూర్చుని అక్కడ నుండే తమ దర్శనం చేసుకోవాలి, కానీ పైకి రాకూడదని ఆంక్ష. అతడు తిరిగి వెళ్ళిపోవడానికి బయలుదేరి బాబా అనుమతి కొరకు ప్రాంగణంలోకి రాగా బాబా ఎందుకింత తొందర, రేపు విడుదుగానిలే అన్నారు. బాబా అనుమతి లేకుండా వెళ్ళిన వారు చాలా పశ్చాత్తాపపడ్డారు. కనుక వెళ్ళొద్దని జనులు అతనికి అనేక విధాలుగా నచ్చజెప్పారు. అయినా అతను పట్టించుకోలేదు. జరగవలసిన దాని ముందు ఏదీ సాగదు. అందువలన అతడు బాబా అనుమతి లేకుండానే బయలుదేరి మార్గంలో బాధపడ్డాడు. మొదట బండి బాగానే నడిచింది. తర్వాత గుర్రాలు దారి తప్పాయి. సావులు విహీరు మాత్రం దాటేసరికి ఎదురుగా ఒక సైకిల్ వచ్చింది. గృహస్థుడు వెనక కూర్చుని ఉన్నాడు. అకస్మాత్తుగా గుర్రాలు బెదరగా కుదుపు వచ్చి ఒక్కసారిగా టాంగా పట్టు తప్పింది. వెనుక ఉన్న గృహస్థుడు రోడ్డు మీద వెల్లికలా పడ్డాడు. గొప్ప ప్రయత్నంతో టాంగాను ఆపారు. ఆ గృహస్థు కొద్ది దూరం ప్రాకుకుంటూ వెళ్ళాడు. అతనిని లేవనెత్తి టాంగాలో కూర్చోబెట్టగా టాంగా ముందుకు సాగింది. ఒకవైపు షిరిడి, మరొక వైపు ముంబై ఉండగా టాంగా కోపర్గాం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. బాబా ఆజ్ఞను జవదాటినందుకు అతడు అక్కడ ప్రాయశ్చిత్తంగా కొన్ని రోజులు పశ్చాత్తాపపడ్డాడు. తన కర్మను అనుభవిస్తూ ఆసుపత్రిలో పడి ఉన్నాడు. ఈ విధంగా లెక్కలేనన్ని అనుభవాలు కలగగా ప్రజలు కీడు శంకించి భయంతో బాబా ఆజ్ఞను పాటించసాగారు. బాబా ఆజ్ఞను జవదాటే సాహసం చేసేవారు కాదు. కొందరి విషయంలో బండి చక్రాలు ఊడిపోయేవి, కొందరి విషయంలో గుర్రాలు అలసిపోయేవి, మరికొందరికి రైలు బండి తప్పిపోయి ఉపవాసం ఉండేవారు, లేదా కొందరు మరమరాలు నమిలేవారు.
బాబా ఆజ్ఞను శిరసావహించిన వారు వేళ కాని వేళ కూడా రైలును అందుకుని సుఖంగా ప్రయాణం చేసి దానిని జీవితాంతం గుర్తుంచుకునేవారు. బాబా భిక్షావృత్తిని సంవత్సరాల తరబడి ఎందుకు ఇష్టపడ్డారు అని ఎవరికైనా అనిపిస్తే ఆ సంశయాన్ని నివృత్తి చేస్తాను, వినండి. బాబా ఆచరణను పరిశీలిస్తే వారికి భిక్ష చేయటమే ఉచితమని తెలుస్తుంది. గృహస్థులకు అది ఆనందదాయకం. దాని ద్వారా తమ గృహస్థ కర్తవ్యాన్ని పాలించి వారు తమ శ్రేయస్సును సాధించుకోగలరు. వాక్కును, తనువు, మనసును, ధనాన్ని సాయి పాదాలకు సమర్పించే అనన్య భక్తులపై సాయికి అమిత ప్రేమ. గృహస్థాశ్రమంలో ఉండి అన్నం వండుకునే వారి ఇంటి యజమాని ముందుగా యతులకు, బ్రహ్మచారులకు భోజనం పెట్టాలి. అలా పెట్టకుండా గృహస్థు తాను ముందుగా భోజనం చేస్తే త్రికరణ శుద్ధి కొరకు చాంద్రాయణ వ్రతాన్ని ఆచరించాలని శాస్త్ర నియమం. యతులు, బ్రహ్మచారులు స్వయంగా వండుకోవడం నిషేధం. అలా వండుకుంటే వారి నెత్తిన కూడా చాంద్రాయణ వ్రతం పడడం నిశ్చయం. అందువల్ల శాస్త్రాలు వారి పొట్టలు నింపే బాధ్యతను గృహస్థులపైన వేశాయి. యతులు తమ ఉదర పోషణకు ఎప్పుడు ప్రయత్నం చెయ్యరు. బాబా గృహస్థులు కారు, వానప్రస్థానికి కూడా చెందరు. వారు కేవలం బ్రహ్మచర్యులు, బాల సన్యాసి. వారికి భిక్షయే ప్రశస్తమైంది. ఈ అఖిల విశ్వము నా ఇల్లు, నేనే వాసుదేవుణ్ణి, నేనే విశ్వంభరుణ్ణి, నేనే అక్షర బ్రహ్మను అన్న దృఢమైన జ్ఞానం కలవారు భిక్షాన్నానికి పూర్తిగా అధికారులు. వారు విశ్వమంతా ఒకే కుటుంబమని భావిస్తారు. ఇతరులు హాస్యాస్పదంగా వీధుల్లో అడుక్కోటాన్ని గమనించండి. ముందు సంతానంపైన, ధనంపైన, లోకంపైన, పదవిపైన మోహాన్ని విడవాలి. ఈషణత్రయాలు లేనివారు భిక్షాన్నాన్ని ఆశించాలి. లేకపోతే తుకారాం మహారాజ్ తెలిపినట్టు భిక్షాపాత్రను ఆశ్రయించటం సిగ్గుచేటు. దీనిని అర్థం చేసుకోలేకపోతే వ్యర్థం. సాయి సమర్థులు గొప్ప సిద్ధులని చిన్న పెద్ద అందరికీ బాగా తెలుసు. కానీ మనం ఎల్లప్పుడూ ఆశాబద్ధులమై ఉండడం చేత వారి శ్రీచరణాలను చేరుకోవడానికి సిద్ధంగా లేము. పంచమహాయజ్ఞాలను ఆచరించకుండా భోజనం చేయటం గృహస్థులకు నిషిద్ధం. షిరిడీలో రోజు బాబా వీరిని స్వయంగా చేయించి భోజనాన్ని పవిత్రం చేయించేవారు. వారు ప్రతిరోజు ఐదు ఇళ్లకు వెళ్ళి అతిథి యజ్ఞాన్ని గుర్తు చేసేవారు. తమ ఇళ్లలోనే కూర్చొని ఈ లాభాన్ని పొందినవారు ఎంతటి భాగ్యవంతులు! పంచమహాయజ్ఞాలను ఆచరించిన తర్వాత శేషించిన ఆ అన్నాన్ని సేవిస్తే తెలియకుండా చేసిన వారి కఠినమైన పంచసూనా పాపాలు నశించిపోతాయి. కండణి, చుల్లి, పేషిణి, ఉదకుంభి, మార్జని ఇవి పంచసూనాలని ప్రజలలో ప్రసిద్ధి.
రోటిలో ధాన్యం వేసి రోకలితో దంచి పొట్టును తీయడంలో తెలియకుండానే జీవహింస జరుగుతుంది. కానీ ఇదంతా చెయ్యకపోతే ఆ ధాన్యం వంటకు పనికిరాదు. పంచసూనాలలో మొదటి పాపం కండని. పొయ్యిలో కర్రలు పెట్టి వండటంలో తెలియకుండానే ఎన్నో జీవులు చచ్చిపోతాయి. చుల్లి అనేది రెండో పాపం. తిరగలిలో ధాన్యాన్ని పిండి చేస్తున్నప్పుడు తెలియకుండానే అసంఖ్యాక ప్రాణులకు హాని కలుగుతుంది. దీని పేరు పేషణి. వాపీకూప తటాకాల నుండి కుండలో నీళ్లు తేవడం లేదా అక్కడ స్త్రీలు పురుషులు తోమడం లేదా ఉతకడం వలన అసంఖ్యాక ప్రాణులు మరణిస్తాయి. బిందెలను శుభ్రం పరచడానికి వాని చేత్తో తోమటంలో అనిష్టాపూర్వకంగా హత్యలు జరుగుతాయి. ఇది ఉదకుంభి అని నాలుగో పాపం. అట్లే సన్నీళ్లతో కానీ వేడినీళ్లతో కానీ స్నానం చేస్తున్నప్పుడు, కళ్ళాపి చల్లుతున్నప్పుడు ఎన్నో ప్రాణులు దారుణంగా చచ్చిపోతాయి. దీని పేరు మార్జని. ఈ పంచమహాపాపాల నుండి విముక్తులవటానికి గృహస్థులు పంచమహాయజ్ఞాలు చేస్తే పంచపాపాలు నశించి చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధితో ప్రకాశవంతమైన శుద్ధ జ్ఞానం ఉత్పన్నమవుతుంది. జ్ఞానం కలిగిన తర్వాత భాగ్యవంతులు ఫలితంగా మోక్షాన్ని పొందుతారు. సాయిబాబా యొక్క ఈ భిక్షావృత్తిని గూర్చి వ్రాస్తుంటే గంధం పెరిగిపోతుంది. ఇప్పుడు నిజంగా జరిగిన ఒక కథను తెలిపి ఈ అధ్యాయాన్ని సమాప్తి చేస్తాను. మనసులో కేవలం ప్రేమ ఉంటే చాలు. ఎవరితోనైనా బాబాకు ఏదైనా పంపితే తెచ్చినవారు మరిచిపోయినా బాబా అడగడం మర్చిపోయేవారు కాదు. రొట్టె కూర కానీ పాలకోవ కానీ దృఢమైన భక్తిభావంతో ఇవ్వాలి. అటువంటి భక్తులు తటస్థపడితే బాబాకు ప్రేమ ఉప్పొంగేది. అలాంటి ప్రేమగల ఒక భక్తుని కథను వింటే మనసుకు ఆనందం కలుగుతుంది. ఎవరైనా చేపట్టిన పనిలో పొరపాటు చేస్తే వారిని బాబాయే దారిలో పెట్టేవారు. ఇలాంటి రమ్యమైన శిక్షణా పద్ధతితో బాబా సరైన సమయానికి సరిదిద్దేవారు. దీనిని అనుభవించిన వారు ధన్యభాగ్యులు. వారి ఆనంద స్థితిని వర్ణించలేను. రామచంద్రుడు అనే భక్తశ్రేష్ఠుని తండ్రి ఆత్మారాముడు. వారి ఇంటి పేరు తర్కడ్. అతనికి సాయియే విశ్రామధామం. అతనిని బాబాసాహెబ్ తర్కడ్ అని అందరూ ఎప్పుడు పిలిచేవారు. ఇప్పుడు ఈ గ్రంథంలో అతని గురించిన కథ. సాయి పైన ఉప్పొంగే ప్రేమలో మునిగిపోయి తర్కడ్ చెప్పిన అతని అనుభవాల్ని వినడం ఎంతో ఆహ్లాదకరం. అతని భక్తి వైభవం ఎంత గొప్పది! అడుగడుగునా అతనికి సాయి అనుభవాలే. ఒకదానిని మించింది మరొకటి. వానిని అతడు హావభావాలతో రసభరితంగా చెప్పేవాడు. బాబాసాహెబ్ అమితమైన ప్రేమతో సాయి యొక్క చిత్రపటాన్ని తన ఇంట్లో అందమైన చందన మంటపంలో ఉంచి రోజూ త్రికాల పూజలు చేసేవాడు.
తర్కడు గొప్ప పుణ్యాత్ముడు. అతని పుత్రుడు కూడా భక్తుడు. సాయికి నైవేద్యం సమర్పించకుండా భోజనం చేసేవాడు కాదు. ప్రాతకాలంలోనే స్నానం చేసి కాయ కాయా మా వాచ మనస నిత్యం సాయి పటాన్ని పూజించి భక్తిగా నైవేద్యం సమర్పించేవాడు. ఈ విధంగా అతడు నిత్యం క్రమం తప్పకుండా పూజ చేయగా అతని శ్రమ ఫలించి తనకు అత్యుత్తమైన అనుభవం కలిగింది. అతని తల్లి కూడా సాయి యొక్క పరమభక్తురాలు. ఆమె షిరిడీ వెళ్లాలని ఉబలాటపడింది. ఆమె వెంట దారిలో తోడుగా కొడుకును పంపాలని తండ్రి ఉద్దేశం. షిరిడీ వెళ్ళి సాయి సమర్థుని దర్శనం చేసుకుని కొంతకాలం అక్కడే ఉండి ప్రత్యక్షంగా సాయి పాదాలను సేవించుకోవాలని ఆమె కోరిక. కానీ తండ్రి తలచినట్టుగా కుమారుని మనసులో వెళ్లాలని లేదు. ఇంట్లో రోజు నియమంగా ఎవరు పూజ చేస్తారు అని అతని చింత. తండ్రి ప్రార్థనా సమాజానికి చెందినవాడు. ఇష్టం లేని అతనిని విగ్రహారాధన చేయమని ఎలా ఇబ్బంది పెట్టగలడు? అది అతని సమస్య. తండ్రి మనోగతాన్ని తెలుసుకుని కొడుకు ప్రయాణానికి సిద్ధమై తండ్రితో ప్రేమ ప్రేమపూర్వకంగా అన్న మాటను వినండి. సాయికి నైవేద్యం సమర్పించకుండా ఇంట్లో ఎవరు భోజనం చెయ్యమని మాట ఇస్తేనే కానీ నేను నిశ్చింతగా ప్రయాణం చెయ్యలేను. తండ్రికి తన కొడుకు యొక్క నిత్య పూజా కార్యక్రమం బాగా తెలుసు కనుక నేను నిత్యం నైవేద్యం సమర్పిస్తాను, నీవు నిశ్చింతగా ఉండు. ముందు సాయికి సమర్పించకుండా ఎవరు అన్నాన్ని స్వీకరించం. నా ఈ మాటలు ప్రమాణంగా భావించి ఏ అనుమానం పెట్టుకోకుండా సుఖంగా వెళ్ళు అని చెప్పాడు. ఇలా తండ్రి హామీ ఇచ్చాక ఆ అబ్బాయి షిరిడి ప్రయాణమయ్యాడు. మర్నాడు ఉదయం తర్కడ్ స్వయంగా పూజ చేశాడు. బాబాసాహెబ్ తర్కడ్ రెండవ రోజు పూజను ప్రారంభించకముందు బాబా చిత్రపటం ముందు సాష్టాంగ ప్రణామం చేసి ప్రార్థించాడు. బాబా, నా కుమారుడు చేసిన విధంగానే నా పూజను సేవను స్వీకరించండి. యాంత్రికంగా పైపైన మాత్రమే కాకుండా నాలోని ప్రేమను కలిగించండి అని. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తానికి లేచి స్నానం చేసి తర్కడ్ ప్రార్థనాపూర్వకంగా పూజ చేసి ప్రతిదినం నైవేద్య సమర్పణ కూడా చేసేవాడు. బాబాసాహెబ్ పటిక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించేవాడు. ఈ విధంగా చక్కగా నియమంగా జరుగుతుండగా ఒకరోజు విఘ్నం జరిగింది. తర్కడు మనసు వ్యవహారాల్లో మునిగి ఉండటం వల్ల మరపు కారణంగా ఒక దినం నైవేద్యం లేకుండానే అందరి భోజనాలు అయ్యాయి. తర్కడు ఒక పెద్ద మిల్లులో ముఖ్యాధికారి కావడం వలన రోజూ తెల్లవారుజామున అతను బయటికి వెళ్ళవలసి వచ్చేది. మధ్యాహ్నం తిరిగి బయట నుండి వచ్చిన తర్వాత ఉదయం తాను నివేదించిన పటికి బెల్లం ప్రసాదాన్ని కూర్చున్నప్పుడు తీసుకునేవాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు పటికి బెల్లాన్ని నైవేద్యం పెట్టడం మర్చిపోయాడు. అందువలన భోజనంలో ప్రసాదం లేదు. భోజనానికి కూర్చున్నప్పుడు వంట మనిషి రోజు ఆ పటికి బెల్లం నైవేద్యాన్ని పళ్ పళ్ళెంలో వడ్డించేది. అదే అన్నశుద్ధి. కానీ ఆ రోజున పూజ సమయంలో ఏదో కారణంగా త్వరపడడం వల్ల పటికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించలేదు. అందువల్ల ప్రసాదాన్ని వడ్డించలేదు.
తర్కడు పశ్చాత్తాపంతో పళ్ళెం ముందు నుండి లేచి సాయి పటానికి వందనం చేసి ఆవేదనతో నయనాశ్రువులతో వేడుకున్నాడు. బాబా, ఏమిటి ఈ మాయ? నా వలన ఈ పొరపాటు ఎలా జరిగింది? నా పూజ యాంత్రికంగా జరిగింది, నన్ను క్షమించండి. ఇది పొరపాటు కాదు, మహాపాపం. నేను బాగా పశ్చాత్తాపపడుతున్నాను. నేను పొరపాటు చేశాను. నేను సిగ్గు విడిచిన వాణ్ణి. మహాప్రభు, నన్ను కరుణించండి. అంతఃకరణ కరిగి బాబా పట్టం ముందు సాష్టాంగపడ్డాడు. మహారాజా, దయాఘన, నాపై కరుణ చూపండి అని ప్రార్థించాడు. నిస్సహాయుడే కొడుకు ఉత్తరం రాశాడు. నా వలన పెద్ద ప్రమాదం జరిగింది, నన్ను క్షమించమని బాబాని ప్రార్థించు. అనన్య శరణుజొచ్చిన వారిని నన్ను కరుణించమని సాయిని ప్రార్థించు. మరియు ఈ దీనదాసుని కొరకు వారి అభయహస్తాన్ని, వారి అభయవచనాన్ని వేడు. బాంద్రాలో జరిగిన ఈ విషయం వంద కోసుల దూరంలో ఉన్న షిరిడికి చేరింది. అప్పుడు బాబా అన్న మాటలు వినండి. బాబా భూత భవిష్యత్ వర్తమానాలకు, దేశ కాలాలకు అతీతులు. వారు త్రికాల జ్ఞాని అని అనడానికి ఇది ప్రత్యక్ష ప్రమాణం. అదే రోజు షిరిడీలో ఉన్న అబ్బాయి సాయికి వందనం చేయడానికి వెళ్ళగా ఆ సమయాన జరిగిన దాన్ని శ్రోతలు సావధానులై వినండి. ఆ అబ్బాయి ఎంతో ఉత్సాహంగా తల్లితో సహా సాయి చరణాలకు నమస్కరించగా బాబా ఆ తల్లితో అన్న మాటలను విని అతనికి అత్యంత ఆశ్చర్యం కలిగింది. ఏం చెయ్యను తల్లి, ప్రతిరోజులాగే నేను ఈరోజు బాంద్రాకు వెళ్ళాను. తినడానికి తాగడానికి ఏమీ లేక నేను ఉపవాసంతో తిరిగి రావాల్సి వచ్చింది. ఎలాంటి రుణానుబంధమో, తలుపులు మూసే ఉన్నా నేను స్వేచ్ఛగా లోపలికి ప్రవేశించాను. నన్ను ఎవరు అడ్డుపెట్టగలరు? ఇంట్లో యజమాని లేడు. ఆకలితో నా కడుపులో పేగులు అలమటిస్తున్నాయి. మిట్ట మధ్యాహ్నం వేళ అన్నం లేకుండా నేను అట్లే వెనుకకు తిరిగి వచ్చాను. ఈ మాటలను విన్న వెంటనే ఆ అబ్బాయి తన తండ్రి నైవేద్యం సమర్పించడం బహుశా మరిచి ఉంటాడని గ్రహించాడు. తనకు ఇంటికి వెళ్ళడానికి అనుమతినిమ్మని బాబాను వేడుకున్నాడు. కానీ బాబా అతడిని వెళ్ళనివ్వలేదు. అతని పూజను అక్కడే స్వీకరించారు. ఆ అబ్బాయి అదే రోజు జరిగిందంతా సవిస్తరంగా షిరిడీ నుండి తండ్రికి ఉత్తరం రాశాడు. దానిని చదివి ఆ తండ్రి మనస్సు కరిగిపోయింది. ఇక్కడ ఆ తండ్రి ఉత్తరం అక్కడ కొడుకుకు అందింది. ఆ అబ్బాయికి కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. అతని కళ్ళ నుండి అశ్రువులు జారాయి. సాయి యొక్క ఈ లీల ఎలాంటిదో చూడండి. ప్రేమ ఉప్పొంగకుండా ఎలా ఉంటుంది? దీనికి ద్రవించని పాషాణం లాంటి వారు ఎవరుంటారు? ప్రేమమయ్యైన ఈ అబ్బాయి తల్లి షిరిడీలో ఉండగా బాబా ఒకసారి ఆమెను అనుగ్రహించిన విశేషాన్ని వినండి. ఆమె భోజన గదిలో ఉన్నప్పుడు ఆకులలో అన్నీ వడ్డించి ఉండగా ఇంతలో ఆ మధ్యాహ్న పూట ఆకలితో ఉన్న ఓ కుక్క తలుపు దగ్గరికి వచ్చింది. ఆకులో ఉన్న రొట్టె ముక్క ఆ కుక్కకు వేయగా అక్కడికి బురదతో నిండి ఆకలితో ఉన్న ఒక పంది వచ్చింది. ఇది సహజంగా జరిగిపోయింది. ఆమె దీన్ని మనసుకు పట్టించుకోలేదు. కానీ మధ్యాహ్నం బాబా తమంతట తాము ఆ విషయాన్ని ప్రస్తావించారు. మధ్యాహ్నం భోజనమైన తర్వాత రోజులాగే ఆమె దూరంగా మసీదులో కూర్చుని ఉండగా బాబా ఆమెతో ఆదరంగా, అమ్మా, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, కడుపు నిండింది, గొంతు వరకు తిన్నాను. ఎంతో వ్యాకుల పడుతున్న ఈ ప్రాణాలను నువ్వు తృప్తిపరిచావు. రోజు ఇలాగే చేస్తూ ఉండు. నిజంగా పనికి వచ్చేది ఇదే. మసీదులో కూర్చుని నేను అబద్ధం చెప్పటం ముమ్మాటికి జరగదు. ఇలాగే నా దయాగుణాన్ని గ్రహించు. ఆకలిగొన్న వారికి మందు పెట్టి మనం తర్వాత తినాలి. దీనిని మనసులో బాగా గుర్తుంచుకో. సాయి సమర్థులు చెప్పింది ఆ స్త్రీకి ఏమీ అర్థం కాలేదు. దాని భావార్థమేమిటో బాబా మాటలు ఎప్పుడు నిరర్థకం కావు. నేనే ఒకరిపై ఆధారపడి డబ్బులిచ్చి దొరికిందేదో తింటున్నాను, నేను నీకివ్వడం ఎలా సంభవం అని ఆమె అన్నది. నువ్వు ప్రేమగా పెట్టిన రొట్టె తిని నేను పూర్తిగా సంతృప్తి చెందాను, నాకింకా త్రేనుపులు వస్తున్నాయి అని బాబా జవాబిచ్చారు. నీవు భోజనానికి కూర్చున్నప్పుడు ఆకలితో వ్యాకుల పడుతూ అకస్మాత్తుగా తలుపు వద్దకొచ్చిన కుక్కను చూచావు కదా, దానితో నాకు ఏకాత్మత. అలాగే శరీరమంతా బురదతో నిండి ఆకలితో అలమటిస్తున్న పందిని చూడలేదు, దాని ఆత్మ నా ఆత్మ ఒకటి. ఆ మాటలు విని ఆ స్త్రీ ఆశ్చర్యపడింది. ఇలా తిరుగుతున్న కుక్కలు, పందులు, పిల్లులు మొదలగు సమస్త ప్రాణులు బాబాయేనా అని. నేనొకప్పుడు కుక్కను, మరొకప్పుడు పందిని, మరొకప్పుడు గోవును, ఒకప్పుడు పిల్లిని, మరొకప్పుడు చీమ, దోమ లేదా జలచరాన్ని. నేను ఆయా రూపాలతో విహరిస్తుంటాను. నన్ను సర్వజీవులను చూచేవారే నాకు ప్రీతిపాత్రులను తెలుసుకో. నీవు భేదబుద్ధిని త్యజించి నన్ను ఇట్లే భజించు. ఇవి మాటలా కావు, పరమామృతం. దానిని సేవించిన ఆ స్త్రీ మనసు కరిగింది. కళ్ళు ఆనందాశ్రువులతో నిండాయి. కంఠం గద్గదమైంది. ఎటువంటిదే ప్రేమరసాత్మకమైన ఈ స్త్రీ యొక్క మరొక అందమైన కథ. ఇది సాయి సమర్థుని ఏకాత్మతను, భక్తులతోటి వారి ఐక్యతను తెలియచేస్తుంది. ఒకసారి పురందర్ తన భార్య బిడ్డలను వెంట పెట్టుకుని షిరిడీకి బయలుదేరాడు. అతని భార్యకు తర్కడ్ భార్య ప్రేమగా వంకాయల్ని ఇచ్చింది. ఒక కాయతో బాబాకు భర్తాను, మరవ దానితో వేపుడు కూరను చేసి వారికి తృప్తిగా వడ్డించమని ఆమెతో చెప్పింది. ఆమె అట్లేనని వంకాయలు తీసుకుంది. షిరిడి చేరుకున్నాక హారతి ముగిసిన తర్వాత ఆమె భోజన సమయానికి వంకాయ భర్తను తీసుకుని వెళ్ళింది. రోజులాగే నైవేద్యాన్ని సమర్పించి ఆ పళ్ళాన్ని అక్కడుంచి ఆమె వెళ్ళిపోయింది. అందరి నైవేద్యాలు కలిపి బాబా భోజనాన్ని కూర్చున్నారు. వంకాయ కూరను రుచి చూసి అది బాగా రుచికరంగా ఉన్నట్టు అందరికీ అనిపించింది. వంకాయ వేపుడు తినాలనుంది, దాన్ని ఇప్పుడు తెచ్చిపెట్టండి అని బాబా అన్నారు. బాబా వంకాయ వేపుడు తినాలన్న కోరికతో భోజనం చేయకుండా ఆగారు అని రాధాకృష్ణమాయకి కబురు పంపారు. ఏం చేయాలో ఎవరికి అర్థం కాలేదు. వంకాయలు కాసే కాలం కాదు, ఇప్పుడు వేపుడు కూరను ఎలా తయారు చేయాలి? భర్తాన్ని తెచ్చిన పురందర్ భార్యను వెతకసాగారు. ఆమె తెచ్చిన పళ్ళెంలో వంకాయ కూర ఉంది. అందువల్ల బహుశా ఆమె వద్ద ఇంకా వంకాయలు ఉండి ఉంటాయని అనిపించింది. ఆమెను అడగగా అప్పుడు వంకాయల వేపుడు యొక్క ప్రాముఖ్యం, దానిపై బాబాకు ఎందుకింత ప్రీతి అన్న విషయం అందరికీ అర్థమైంది. ఒక కాయతో కూర చేసి మధ్యాహ్నం సమర్పించాను. రెండవ కాయతో వేపుడు చేసి తర్వాత తీసుకువెళ్ళాలని కోసి ఉంచాను అని ఆమె చెప్పింది. తర్వాత ఆ వంకాయల ఉదంతం అందరికీ క్రమక్రమంగా తెలిసింది. సాయి యొక్క సర్వవ్యాపకత్వాన్ని గ్రహించి అంత ఆశ్చర్యపడ్డారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం డిసెంబర్ నెలలో మరొకసారి తర్కడ భార్యయే బాబాకు అత్యంత ప్రేమతో పాలకోవాని పంపింది. పరమపదించిన బాలారాం కర్మను జరపటానికి అతని కుమారుడు షిరిడీ బయలుదేరుతూ ఆ విషయాన్ని చెప్పడానికి తర్కడ వద్దకు వచ్చాడు. అతనితో బాబాకి ఏదైనా పంపాలని తర్కడ భార్య కనిపించింది. ఇంట్లో చూస్తే పాలకోవా తప్ప మరేం లేదు. అదైనా అది వరకే నైవేద్యంగా అర్పించిన పేడ. ఆ అబ్బాయి వెళ్ళడానికి తొందరపడుతున్నాడు. అంతేకాక ఆ అబ్బాయి సూతకంలో ఉన్నాడు. ఇంట్లో ఒకసారి అర్పించిన పాలకోవా మాత్రమే ఉంది. దానినే సాయికి అర్పించడానికి అబ్బాయితో పంపాలనుకుంది. ఇప్పుడు దీనినే తీసుకువెళ్ళి ప్రేమపూర్వకంగా బాబాకి ఇవ్వు, వారు ప్రీతిగా తింటారు అని చెప్పింది. అబ్బాయి గోవిందు పాలకోవాని తీసుకుని వెళ్ళాడు. కానీ బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు దానిని తాను బస చేసిన చోటే మర్చిపోయాడు. అప్పుడు బాబా ఓపిగ్గా ఉన్నారు. తర్వాత సాయంత్రం మరలా ఆ అబ్బాయి దర్బారుకి వెళ్ళినప్పుడు కూడా మునుపటి వల్లనే మర్చిపోయి మసీదుకు ఒట్టి చేతులతో వెళ్ళాడు. బాబా అతన్ని నువ్వు నా కొరకు ఏం తెచ్చావని అడిగి చూశారు. ఏమీ తేలేదని అతను చెప్పగా కొంచెం గుర్తుకు తెచ్చారు. నా కోసమని ఎవరూ ఏ వస్తువు నీకు ఇవ్వలేదా అని అడిగారు. లేదని అబ్బాయి చెప్పగా సాయి సమర్థులు స్పష్టంగా అడిగారు. రే, ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఆ తల్లి ప్రేమతో నీ చేతికి నేను తినటానికి మిఠాయి ఇవ్వలేదు అని స్పష్టంగా అడిగారు. అప్పుడు అతనికి గుర్తుకొచ్చింది.
ఎలా మర్చిపోయానా అని ఎంతో సిగ్గుపడ్డాడు. తల వంచి బాబా చరణాలకు వందనం చేసి క్షమించమని వేడుకున్నాడు. వెంటనే పరుగు పరుగున బస్సుకు వెళ్ళి పాలకోవా తెచ్చి బాబా కర్పించాడు. తన చేతిలో పడగానే బాబా దాన్ని నోట్లో వేసుకున్నారు. అలా ఆ తల్లి యొక్క భక్తికి ప్రసన్నులయ్యారు. ఇటువంటి శ్రీ సాయి మహానుభావులు ఎవరి మనసులో ఏ భావం ఉంటే దానికి అనుగుణంగా అనుభవాలను కలుగచేసి భక్తుల గౌరవాన్ని నిలబెట్టేవారు. ఈ కథలోని మరొక ఉద్దేశం సర్వజీవుల్లో భగవంతుని చూడాలి అని. సర్వశాస్త్రాలకు సమ్మతమైంది ఇదే, ఇందులోని సిద్ధాంతం ఇదే. ఇక తర్వాత అధ్యాయంలో బాబా ఎక్కడ నివసించేవారు, ఎలా శయనించేవారు సావధాన చిత్తులై శ్రవణం చెయ్యండి. హేమాడ్ సాయి చరణాలకు శరణుజొచ్చి శ్రోతలు ఈ కథలోనూ శ్రవణంతో పాటు మననం నిధిధ్యాసనం చేస్తే కృతకృత్యులవుతారని మనవి చేస్తున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంతి విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలోని తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.